ఆరోగ్యానికి ఎన్నో పోషక విలువలున్న రాతి ఉసిరికాయ కారం పొడి తయారీ విధానం చూద్దాం. ఈరోజు ముష్ ఉసిరికాయ కారం, రాతి ఉసిరికాయ కారం పొడి చేసుకుందామని అరకిలో ఉసిరికాయలు తీసుకొని మంచిగా రెండు మూడు సార్లు కడిగి స్ట్రైనర్లో తీసుకొని కొంచెంసేపు ఎండలో ఆరబెట్టుకుందాం. హాఫ్ కేజీ ఉసిరికాయలు మంచిగా ఎండలో కడిగి ఆరబెట్టుకున్నా కదా, మంచిగా ఆరిపోయినాయి. ఇప్పుడు తురుముకుందాం. ఒక ప్లేట్ పెట్టుకుని ఈ తురుముకునేది ఈ దొడ్డు దాని మీద కాకుండా ఈ సన్న దాని మీద తురుముకోవాలి. చేయిలు కొంచెం ఏమి ఇదైనా కానీ ఈ చేయిలు మొత్తం రక్తం వస్తుంది, చూసుకొని తురుముకోవాలి. ఇది నిదానంగా తురుముకోవాలి. ఇట్లా తురుముకోవాలి మొత్తం అన్నీ. నాకు ఇంత పొ ఇది తురుము వచ్చింది ఉసిరికాయ ఇది. అన్నిట్లనే తురుముకుందాం.
ఒక పదకొండు కాయలు తురుముకున్నా, ఇంత తురుము వచ్చింది. ఇంకున్నాయి, అన్నీ తురిమినాక చూద్దాం. నేను ఈ అర కేజీ ఉసిరికాయలు మొత్తం తురుముకున్నా. ఇది కొంచెం ఫ్యాన్ గడుపుకు ఆరబెడతా, కొంచెం నీరంతా పోయేదాకా. ఇప్పటికే కొంచెం నేను ఒక గంట సేపు ఎండలో పెట్టుకున్న కడిగి నీరు లేదు ఎక్కువ ఉసిరికాయ తురుముల. కొంచెం ఇంకొంచెంసేపు ఫ్యాన్ గడుపు పెట్టుకుంటే వే వేయించుకున్నప్పుడు తొందరగా వేగుతుంది. పల్చటి టవాల్ కప్పుకొని ఒక రోజంతా ఆరనిచ్చిన. ఇది నైట్ తురిమి పెట్టుకున్న ఈ తురుము ఇట్లా నీరు కొంచెము తొందరగా ఎగుతుంది ఇట్లా చేసుకొని పెట్టుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఒక అర చెంచా నూనె వేసుకుంటున్నాను. నూనె వేడైనాక ఈ ఉసిరికాయ తురుము వేసుకొని మంచిగా వేగనీయాలి. ఇందులో ఇంకా కొంచెం నీరు ఉంటుంది కదా, ఆ నీరు మొత్తము పోయేదానిక వేగనీయాలి. ఇట్లనే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఈ ఉసిరికాయ తురుము మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఒక ప్లేట్లకు తీసేసుకుందాం. ఇది ఫ్యాన్ గడుపుకు పెట్టేసుకుందాం, చల్లగా అవుతుంది. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళొక స్పూను, ఈ చెంచాతో అర స్పూనేనండి ఈ చెంచాల, మొత్తం కాదు. నూనె వేడైనాక రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు. కరెంటు పోయిందండి, కొంచెం చీకటిగా ఉంది. ధనియాలు, మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక పావు పావు స్పూను మెంతులు, ఒక ఇరవై ఉంటుండొచ్చు మెంతులు లెక్క పెట్టుకుంటే. నేను పచ్చనగపప్పు ఏమి వేస్తలేనండి, వీటితోటి చేసుకుంటున్నా. ఒక ఇరవై ఉంటే ఎండుమిర్చి, ఇవి తుంచుకుందాం. ఒక స్పూను జీలకర్ర. అవన్నీ మంచిగా వేగినాయి కదా, ఇప్పుడు తుంచుకున్న ఎండుమిర్చి ఇవి కూడా కాస్త వేగనిద్దాం. ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా దూరగా వేగినాయి కదా, ఇప్పుడు ఒక గిన్నెలకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో కల్లుప్పు రుచికి తగ్గట్టుగా చూసుకో, వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon వేసుకున్న. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇవన్నీ మంచిగా వేయించుకోవాలి. ఉప్పులో నీరు ఉంటుంది కదా, నీరంతా పోయింది కదా, ఇది ఇట్నే వదిలేసి ఇప్పుడు అవి చల్లగా చేసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం వేయించుకునే చల్లగా అయినాయి కదా, ఈ మిక్సీ జార్లకు తీసేసుకుందాం. ఈ ఉప్పు చింతపండు కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో వేసుకున్న. ఈ వేడికే ఇదంతా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకున్నా కదా, ఇప్పటిదాకా ఫ్యాన్ గాడుపుకు పెట్టుకుంటే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. ఒక రెండు గడ్డలు ఎల్లిగడ్డలు ఒలుచుకున్న పాయలు ఇప్పుడు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు కారము ఎట్లుందో చూసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకొని ఈ గాజు బాటిల్లోకి ఎత్తి పెట్టుకుందాం. ఉసిరికాయలతో ఎంతో ఆరోగ్యం, చెప్పలేనన్ని ఆరోగ్యాలు ఉన్నాయి కదండి. ఇట్లా ఒకసారి చేసి పెట్టుకుంటే మనం హ్యాపీగా నెల రెండు నెలలు తినొచ్చు, బయట పెట్టుకొని అయినా సరే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఉసిరికాయ కారం పొడి వీడియో మీకు నచ్చిందని అనిపిస్తే కామెంట్ చేయండి.